ఇది మనం అప్పుడు వీడియో అప్లోడ్ చేసినప్పుడు కట్టినాం అన్నమాట. మళ్ళీ అప్పటి నుండి కట్టలేదు. దగ్గర దగ్గర ఒక 20 రోజులు అయితే ఉండొచ్చు దీనికి నీళ్ళు. వీటి కట్టాలి, మొత్తం ఎండిపోయింది, గడ్డి పడ్డది. ఇగో నిమ్మలంగా పోతాను ఇవి. కొద్దిగా సాపు ఎత్తే పోతాయి టకటక. కానీ అయితే ఇస్తూ కొడతాను అసలు విపరీతంగా. ఫిబ్రవరి ఇది, అప్పుడే ఎండలు ముదిరినాయి. ఏం చేస్తాం ఇక? డైలీ వీడియోలు తీద్దాం అనుకున్నా. డైలీ అంటే అస్సలు కాదు మనతోని. డైలీ రావాలంటే నాన్ స్టాప్ కంటిన్యూగా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MANA FARMING VLOGS. ఇవాళ అయితే నీళ్ళు కడతానా. ఇక రోజు అయితే ఇదే కంటెంట్. ఇక మనకు వేరే కంటెంట్ దొరకాలంటే దొరకది. ఇక మీకు కూడా బోర్ వస్తాను, బోర్ కొడుతుంది రోజు ఒకటే వీడియో చూసి. ఇక మనకైతే వేరే కంటెంట్ దొరకదు అనమాట. మొత్తం పోవాకు పనులే మనకి మన సైడు. అందుకే ఇవే ఇక ఉన్నది ఉన్నట్టు తీసి పెడతాం. ఏం డబ్బింగ్ చేసుడు ఇట్లా ఉండదు కదా మనకి. అందుకే అలా అయితే ఈ వర్క్ స్టార్ట్ చేసిన. నిన్న మొన్న ఇవి కట్టిన అన్నట్టు. ఇటు సైడు ఒకటి కట్టలే. కట్టిందేమో జర వేరే పచ్చిగా అవుపిస్తుంది, కట్టని జర ఎండిన అవుపిస్తుంది. అటు సైడ్ అటు కట్టలే, ఇటు కడతానా. ఇది మనం అప్పుడు వీడియో అప్లోడ్ చేసినప్పుడు కట్టినాం అన్నమాట. మళ్ళీ అప్పటి నుండి కట్టలేదు. దగ్గర దగ్గర ఒక 20 రోజులు అయితే ఉండొచ్చు దీనికి నీళ్ళు రాక. అప్పటి నుండి అయితే కడతలేము అన్నమాట. ఇది వేరే అన్న వాళ్ళది. మనకి ఎప్పటికి చిలక దున్నే అన్న వాళ్ళదే. ఆ అన్న ఎప్పుడంటే మన గడ్డి కట్టల వీడియోలలో ఉంటాడు. అప్పుడు గడ్డి కట్టలు వేసుకొచ్చిన వీడియోలలో తెగిపోయింది ఇక్కడ. ఈడ కూడా తెగిపోయింది. నీళ్ళు జర టక్కటక్క పోతలేవు అన్నట్టు. నీళ్ళు పోకపోయేసరికి వారతలేదు. నిన్న అయితే ఘోరంగా వారింది అసలు. 5 సార్లు వారింది. మధ్యాహ్నం అయితే 4 గంటల వరకు 6 సార్లు వారినాయి అంతే. అట్లుంటుంది అన్నట్టుగా. 20 రోజులు అయ్యేసరికి కట్టి ఎండిపోయింది అంతా. వీటి కట్టాలి, మొత్తం ఎండిపోయింది, గడ్డి పడ్డది. ఇగో నిమ్మలంగా పోతాను ఇవి. కొద్దిగా సాపు ఎత్తే పోతాయి టకటక. కానీ అయితే ఎడ్లు ఉన్నాయి, నేను ఏంటిదో అనుకోని భయపడ్డా. ఎండలు అయితే మస్తు కొడతాయి అసలు విపరీతంగా. ఫిబ్రవరి ఇది, అప్పుడే ఎండలు ముదిరినాయి. ఏం చేస్తాం ఇక?
ఇక్కడ చెట్టు నీడ ఉన్నది, చెట్టు నీడ కూర్చోవాలి. ఇక్కడ కట్టినప్పుడు అయితే ఫుల్ ఎంజాయ్, కానీ ఇక్కడ పని మంచిగా ఉండదు. చల్లగా ఉంటుంది చెట్టు నీడ ఈడ. ఇక పుట్ట ఉన్నది, పుట్ట మీద గడ్డి కూడా వేసిర్రు. ఇక అలా ఏముందో మనకు కూడా తెలియదు. మరీ విపరీతంగా కొడుతున్నాయి ఎండలు. ఇంతసేపు అయితే ఆడ పొగాకు మోసినాం అన్నట్టు. ఆ పొగాకులను అయితే ఓ ఉడకపోసుడు కాదు, ఎట్లా అంటే ఇక మొత్తం గాలి రాకుండా మనం ఒక మంటకాడ నిలబడితే ఎట్లుంటుంది, అది ఎట్లా వేడి తగులుతుంది అట్లా తగులుతుంది ఆ పొగాకుల, పెద్ద పొగాకుల. అదైతే ఘోరంగా అసలు ఉడకపోతుంది, బట్టలు మొత్తం తడిచినాయి. ఒక గంట సేపు, గంటన్నర, 2 గంటల దాకా మోసినాం అలానే. మొత్తం పిచ్చి లేచింది. ఇక ఆడికి పోయి చేతులు కడుక్కొని పైపు తలిగించి అక్కడ వేరే కాడ పోతాండే. పోయి చేతులు కడిగి పైపు తలిగించి మొహం కడుక్కొని వచ్చిన అన్నట్టు ఇటు. ఇటు వచ్చి అయితే ఇంతసేపు అయితే ఇక ఫోన్ చేసిన, ఇప్పుడే స్టార్ట్ చేసిన కట్టుడు అయితే. అటు పారుతుంది. ఇది ఎందుకో మరి పదన ఉండేసరికో ఏమో తక్కువనే పారుతుంది. చెట్లు అయితే ఎండిపోయినాయి. ఇగో మనం సాఫ్ చేద్దాం అనుకున్నాం, సాఫ్ చేయలే ఇక అది. గట్ సైడ్ చూపిస్తా. సాఫ్ చేస్తా అని చెప్పినాం కదా, ఏదైతే సాఫ్ చేయలే ఇక వద్దు తీ అని మా చేతికనే సాఫ్ చేసినాం. ఆడ పొగాకు కూడా పెట్టేసినాం ఆల్రెడీ. నేను రాలే, దున్నిన రోజు రాలే, పొగాకు పెట్టినాం కానీ దున్నే రోజు వచ్చి ఉంటే వీడియో ఇద్దును. మనకి ఏంటంటే రోజు ఈ చిలక దున్నుడు ఏదన్నా ఒకటి కంటెంట్ దొరకదు అనమాట. ఎట్లా అంటే ట్రాక్టర్ కంటెంట్ అయితే పక్కా అస్సలు దొరకదు సరిగ్గా అంతగానం. ఇప్పుడు ఏం దొరుకుతుంది, ఏం దొరకదు ఇక. ఇక లాస్ట్ అయిపోయినట్టే మొన్న ఆ చిలకతోనే. ఇప్పుడు ఏం దొరికినా ఓన్లీ పొగాకు చెట్లు వేసుకోవడం వరకు అయితే అంతే. మనకు పొగాకు చెట్లు వేసుకోవడం అంటే వేరే అన్న వస్తాడు, ఈ అన్న రాడు ఇక. అవి ఎండలో కొట్టి నీళ్ళు కట్టడం అంతా తీడ వాస్తుంది, సుర్ర సుర్ర కొడుతుంది ఎండ అయితే. ఇగో గవే వారినాయి సార్లు అయితే. ఇగో ఇంక ఇటు వారేటిది ఉన్నది. ఎండల మస్తు ఎట్లా అంటే తలకాయ దిమ్మ అంటుంది ఎండల. ఇగో గవే వారినాయి, అవి అయితే 2 రోజుల నుంచి వారుతున్నాయి, మొత్తం ఇగ్గుకుంటా ఇగ్గుకుంటా వారుతుంది. ఎండలు ఇట్లున్నాయి కష్టం అయితే. ఇక వెనక పెట్టొద్దు అని పోవాక అందరు ఆగడాగడ. ఇటు సైడ్ అయితే అంత అయిపోయింది. ఇగో ఈ సాలుకు వస్తుంది. ఇగో గిడ నాలుగైదు జాళ్ళు ఉన్నాయి. ఇగో ఇక్కడ నుంచి వచ్చి ఇగో ఇక్కడ కింద కూడా వారిపోయింది, పారినాయి. ఇక గటు ఒక్కటే ఉన్నది. ఫైనల్లీ అయితే ఇంకొక రెండు జాళ్ళు మిగిలినాయి. టైం ఎంత అవుతుందంటే పాదక్కువ 6 అవుతుంది. ఇంకొక రెండు జాళ్ళు మిగిలినాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.